హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో రోటి పచ్చడితో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈ ఆకు మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీన్నైతే చెన్నంగాకు అంటారు, తెలంగాణ వాళ్ళకైతే పక్కా తెలుస్తుందండి. సో ప్రొసీజర్ చూద్దాము. ఫస్ట్ వచ్చేసి నువ్వులు, ఇవి వెల్లుల్లి, ఎండుమిర్చి, కొద్దిగా మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర అండ్ వన్ స్పూన్ ధనియాలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే జ్యూస్ తీసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ బాండి పెట్టుకున్నాను. బాండి పెట్టుకొని అది హీట్ అయ్యాక ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న నువ్వులను అయితే అందులో వేస్తున్నాను. నువ్వులు అయితే నేను డ్రై రోస్ట్ చేస్తున్నానండి. తెలుసు కదా నువ్వులు రోస్ట్ ఎలా చేయాలో, మనకి అవి కొంచెం చిటపటమంటూ వేగేదాకా వాటిని అయితే ఫ్రై చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ చెన్నంగాకు అనేది హెల్త్కి చాలా మంచిదండి. మీరు కూడా ఎవరైనా మీ ఇంట్లో చేస్తారా, మీకు తెలుసా, నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదైతే హెల్త్కి అయితే చాలా మంచిది. నర్వ్కి సంబంధించిన వ్యాధులతో బాధపడేవారు ఎవరైనా ఉంటే దీన్ని తీసుకుంటే చాలా వరకైతే యూజ్ ఉంటుంది. ఇది ఆయుర్వేదిక్లో కూడా యూజ్ చేస్తారండి. అండ్ నోరు బాగాలేనప్పుడు వాళ్ళకి కూడా బాగుంటుంది. ఫ నువ్వులు వేగిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. నెక్స్ట్ అందులోనే ధనియాలు వేస్తున్నాను. సో ఆయిల్ వేసానండి. ఫస్ట్ ఆయిల్ వేసాక ధనియాలు అయితే వేసాను. ధనియాలు వేసి ధనియాలు కొంచెం ఫ్రై చేసుకున్నాక అందులోనే మెంతులు అండ్ జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. సో చెప్తున్నాను కదండి, నాడికి సంబంధించిన ఏమైనా వ్యాధులు ఉన్న వాళ్ళకి చెన్నంగాకైతే బాగా పనిచేస్తుంది. జ్వరం వచ్చి నోరు బాగా లేకుండా ఉన్నప్పుడు, జలుబు చేసినప్పుడు మనకి ఏమి తినబుద్ధి అవ్వదు కదా అండి. ఆ టైంలో ఈ చట్నీ కనుక చేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలు ఎవరైతే ఆకలి లేకుండా తినకుండా ఉంటారో వాళ్ళకి కూడా బాగా హెల్ప్ అవుతుందండి. ఆకలిని పెంచడానికి ఇది నెంబర్ వన్ అని చెప్పొచ్చు. సో మనకి జీలకర్ర అవన్నీ ఫ్రై అయ్యాక ఎండుమిర్చి కూడా వేసానండి. ఎండుమిర్చి కూడా ఫ్రై అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుందాము. ఎవరికైతే చెప్తున్నాను కదా జ్వరము వచ్చి నోరు బాగుండదు కదా అండి, అప్పుడు చట్నీ చేసుకొని తినండి. మనకి తిన్న కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది. పిల్లల్లో ఆకలి అనేది తక్కువగా ఉంటుంది, తినరు అని ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి పెట్టండి, కంపల్సరీ తింటారు, ఆకలి కూడా పెరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఇవి ఫ్రై అయినాయి కదా, వీటిని పక్కకు తీసుకుంటున్నాను. నెక్స్ట్ అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసి మనము ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చెన్నంగాకు కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. సో ఈ చెన్నంగాకు ఏంటంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇది కొంచెం ఎక్కువసేపు పడుతుంది ఫ్రై అవ్వడానికి, కానీ పేషెన్స్తోని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం వేగకపోయినా కూడా ఈ చట్నీ అనేది టేస్ట్ మరొకలా ఉంటుంది. సో అందుకనే కొంచెం మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలబెడుతూనే ఉండాలండి, ఆపకూడదు. సో చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ ఆకు అనేది ఫ్రై అవుతుంది.
సో మనకి ఆకు అనేది ఇలా అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆకు ఫ్రై అయినాక నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందు వేయించుకున్న ఎండుమిర్చి, జీలకర్ర అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఒక దాంట్లో వేసుకొని సాల్ట్ అయితే వేస్తున్నాను. వేసుకొని ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. చింతపండు పులుసు కాకుండా మిగతా అవన్నీ వెల్లుల్లి అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అందులో వేస్తున్నాను. వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోండి. కొంచెం పొడిలా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. సో ఇందులో వేసేసుకొని కొంచెం పొడి అయ్యేంత వరకు అయితే గ్రైండ్ చేస్తున్నాను. ఇప్పుడు పొడి అయింది కదండి. పొడి అయ్యాక ఇందులోకి చింతపండు రసం కూడా వేసేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. అప్పుడు చట్నీ అనేది మనకి రెడీ అవుతుంది. సో కొంచెము చూసారు కదా, ఇలా బరక బరకగా ఉంచుకోండి. అప్పుడు టేస్ట్ చట్నీస్ ఏవైనా బాగుంటాయి. నెక్స్ట్ ఆనియన్ పీసెస్ కూడా వేసుకోండి. ఇంకొక జెంటిల్ మిక్స్ ఇచ్చుకుంటే చెన్నంగి పచ్చడి అనేది రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for.